రుద్రంగి మండల కేంద్రంలోని ఐకేపీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ధాన్యం కొనుగోలు కేంద్రంలో హమాలీల కొరతతో కొనుగోలు నత్తనడకన సాగుతున్నాయి. తుఫాను ప్రభావంతో వాతావరణం ప్రతికూలంగా మారడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. ధాన్యం కొనుగోలులో ఆలస్యంతో ఎక్కడ చూసినా ధాన్యం కుప్పలు దర్శనమిస్తున్నాయి. వర్షంతో ధాన్యం తడిసిపోకుండా ఉండేందుకు అధికారులు సరైన ఏర్పాట్లు కూడా చేయడం లేదని రైతులు వాపోతున్నారు. త్వరగా కొనుగోలు జరిగేలా చర్యలు తీసుకోవాలని, హమాలీల కొరత తీర్చాలని రైతులు వేడుకుంటున్నారు.
ఈ ఐకేపీ సెంటర్లో రుద్రంగిలో ఉన్నటువంటి వరి ధాన్యాన్ని ఈ తుఫాని హెచ్చరిక ఉండడం వల్ల రైతులు వారి యొక్క వడ్లను కాపాడుకోవడానికి రేయింబావులు చాలా కంటి మీద కునుకు లేకుండా ఉన్నారు. కాబట్టి గ్యాంగ్లను ఎక్కువ పెంచి జోకిపియాలి. ఈ వరి వడ్లను తాలు తప్ప పట్టాలంటే చాలా రోజులు పడుతుంది కాబట్టి డైరెక్ట్గా క్వింటాలకు కొట్టేసుకొని మిగతా వడ్లు జోకాలని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే రైతులు రోగాల ఈ రైతులు వరి ధాన్యం వరి రోగాల బారిన పడి చాలా వడ్లు తక్కువ వెళ్ళినాయి, పెట్టుబడి మీద పడ్డది. సన్న రకం వడ్లు పెట్టమని ప్రభుత్వం చెప్పినప్పుడు వాళ్ళ ఆదేశాల ప్రకారం రైతులు సన్న వడ్లు పెట్టడం జరిగింది. కానీ అవి పూర్తిగా రోగాల బారిన పడి అవి కూడా పూర్తిగా వెళ్ళకుండా అయిపోయినాయి. కాబట్టి రైతులను ఇబ్బందుల పాలు చేయకుండా ప్రభుత్వం తొందరగా ఈ వడ్లను కొనుగోలు చేసినట్లయితే రైతులకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. కాబట్టి ఈ యొక్క మా రైతుల యొక్క విన్నపాన్ని మీరు గుర్తించాలని మేము కోరుతున్నాము. తెల్లందాకా పొద్దాక కూడా ఈ వరి ధాన్యాన్ని కొనుగోలు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.